నిజంగా ఆ, చాలా మంచి మూమెంట్ అనుకోవచ్చు ఈరోజు. సో ఎందుకంటే నాకు తెలిసినంత వరకు సో మేము యాజ్ ఎ యూత్గా ఏం చేస్తామంటే ఒక ప్రా అంటే హీరోస్ ఉంటాం కదా, సో హీరోస్ ఒక ఫేవరెట్ అనుకొని ప్రభాస్ కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, వాళ్ళ బర్త్డేలు మెయిన్ కేక్ కట్ చేసి బ్యానర్లు వేసుకొని ఒక వేరే లెవెల్ చేస్తాం. అదొక పిచ్చి. అంటే అసలు వాళ్ళు మనకు పరోక్షంగానో ప్రత్యక్షంగానో ఏం జీవితాలు మార్చడం నాకు తెలుసు. జస్ట్ సినిమాలో చూసి అతను ఏదో కొంచెం మంచి యాక్టింగ్ చేస్తే ఫ్యాన్ అయిపోయి వాళ్ళ కేక్ కట్ చేస్తాం. అంటే ఏ సంబంధం లేని వాళ్ళకి అంత చేస్తుంటే, సో మన కోసం మన చుట్టం కాదు, మన ఫ్రెండ్ కాదు, సో ఎవరో కూడా మనకు తెలియదు చాలా మంది వరకు కూడా మన అప్లయన్స్. సో మన జీవితాల్లో వెలుగు నింపడానికి వచ్చి నువ్వు సక్సెస్ అయ్యేంత వరకు నీ పక్కన నేనుంటా అని చెప్పి సపోర్ట్ చేస్తున్న వ్యక్తుల బర్త్డే ఎట్లా ఉంటుంది ఇంకా? సో అలాంటి ఒక వ్యక్తి కాదు, శక్తి బర్త్డే ఈరోజు మనం చేస్తున్నాం. ఆ శక్తి మన కిరణ్ సార్. సో నిజంగా ఆ, చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్స్ అండి. ఆ వెస్టర్న్లోకి వచ్చినాక నేను ఏ సెలబ్రిటీ బర్త్డే చేయలే, ఇంకా నాకు అర్థమైంది. సో మనం బర్త్డే చేసి మనం కేకులు కట్ చేస్తే మనకే నష్టం తప్పితే ఏం రాదు. కానీ ఈ రోజు ఈ బర్త్డేలో ఉండడం ద్వారా ఏమనిపించింది అంటే, సో నా జీవితాన్ని వెలుగులు నింపుతున్న ఒక ఎవరైతే గ్రేట్ మెంటర్ ఉన్నారో ఆ మెంటర్ యొక్క బర్త్డే నేను ఒక పార్టిసిపెంట్ అయినందుకు ఆ ఫీలింగ్ చాలా గొప్పగా ఉందన్నమాట. సో నిజంగా మీరందరూ కూడా నేను బెస్ట్ గా ఏం కోరుకుంటున్నానంటే, సో మన కోసం మన పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తున్నారు ఏంటి, అరే జీవితంలో రెండు నాలుగు రాళ్ళు ఎంకులు వేసుకోవాలని చెప్తారు కదా. సో అందరూ నాలుగు రాళ్ళు ఎంకులు వేసుకోమంటే కిడ్నీల రాళ్ళు పెంచుకుంటున్నారు సింపుల్ గా. సో దాని మీనింగ్ ఏంటంటే, సో మనకంటూ మనం చనిపోయినప్పుడు కావచ్చు, మన బలగం వెనక్కి తిరిగి చూసుకుంటే అసలు మొత్తం కూడా కనిపించాలా, అరే నా బలగం ఇంత ఉందా అని చూసుకునేలా కనిపించాలంటే మన ఫ్యామిలీ కనిపిస్తుందా? ఇప్పుడు మనకేమైతే మన ఫ్యామిలీ వస్తుందా? పోనీ పుసుకున్నా మీరు ఈరోజు కేక్ కట్ చేయండి, ఏం దావత్ చేస్తలేనని చెప్పండి, మీ ఫ్యామిలీ వాళ్ళు వస్తారా? మీ ఫ్రెండ్ కూడా రాడు. ఎందుకు? ఆ దావత్ చేస్తే దావత్ కోసం వచ్చే వాళ్ళు ఉంటారు. కానీ ఈ రోజు చూడండి, కిరణ్ సార్ బర్త్డేకి ఎక్కడెక్కడి నుంచో, ఖమ్మం నుంచి వచ్చినాము, మద్దూరు నుంచి వచ్చినారు, గద్వాల నుంచి వచ్చినారు, హైదరాబాద్ నుంచి, ఎక్కడెక్కడి నుంచో. సో మా గ్రేట్ లీడర్, మా జీవితాలు మార్చిన గొప్ప లీడర్ యొక్క బర్త్డేలో మేము ఒక భాగంగా ఉండాలని చెప్పేసి వచ్చినారంటే, సో ఎంత గొప్ప వ్యక్తి, వాళ్ళు ఎంత మనసులోకి వాళ్ళు ప్రేమిస్తే వచ్చారు కదా. సో అంటే అభిమానంతో వచ్చేదానికి, పిలిస్తే ఏదో బలవంతంగా వచ్చేదానికి తేడా ఉందా లేదా? సో ఇక్కడ అందరూ అభిమానంతో వచ్చినవా లేదా? సో నిజంగా సార్ thank you sir, మీరు మాకు ఇంత సపోర్ట్ చేస్తూ ఆ, మా ఫ్యామిలీలో మీరు ఒక పెద్ద అన్నగా, ఒక పెద్ద తండ్రిగా, ఒక అన్నగా, ఒక ప్రతి ఒక్కరు ఒక ఇన్స్పిరేషన్ అనమాట. సో మీ బర్త్డేకి మేము వచ్చి ఇంత బాగా సెలబ్రేట్ చేసినందుకు, సో చాలా గేమ్స్ పరంగా కావచ్చు, ఎన్నో విషయాలు ఇక్కడ చాలా ఫన్నీగా అనిపించినాయి. సో మస్తు బాగా ఎంజాయ్ చేస్తాం అనమాట. సింపుల్ గా అండి, నేను ఒకటే కోరుకుంటున్నా, కిరణ్ సార్ ఈ రోజు ఎట్లాగైతే ఇంతమంది వచ్చి సెలబ్రేట్ చేస్తున్నారో, మన బర్త్డే కూడా మనం ఎక్కడున్నా మన టీం కూడా వచ్చి మన కోసం సెలబ్రేట్ చేసినట్టు మనం గ్రేట్ ఇంకా.
సో అంతవరకు మనం కష్టపడతాం. అదొక్కటి సాధించడం అంటే చాలు. జీవితంలో మనకంటూ ఒక బ్యాక్గ్రౌండ్ కొంతమంది ఉన్నారనే ఒక నమ్మకం ఉంటే మనం సక్సెస్ అయినట్టే. ఆ నమ్మకం ఇవ్వాలంటే ఆషామాషికి వస్తుందా? ఇప్పుడు కిరణ్ సార్ జస్ట్ ఏదో వచ్చి వెస్టీజ్లో జాయిన్ చేసి వదిలేస్తే అంతమంది ఉంటారంటే లేరు. ఎంతో మందికి నిలబెట్టి వాళ్ళని సక్సెస్ చేపించి చాలా మందికి నేనున్నా అని భరోసా ఇచ్చి ఒక ఫ్యామిలీ మెంబర్ గా ట్రీట్ చేస్తున్నారు. కాబట్టి ఎక్కడెక్కడి నుంచో ఈ రోజు మా సారు అనే ఒక ఫీల్ చేత ద్వారా ఇష్టంగా వచ్చినాం కదా. సో మనకంటూ కూడా మనకు కొద్ది మంది టీం అలా ఉండాలంటే డెఫినెట్లీ వెస్టీజ్ లో ప్రాణం పెట్టి పనిచేద్దాం. సో ప్రతి ఒక్కరం కూడా ప్రాణం పెట్టి పనిచేద్దాం. మన బిజినెస్ అంటాం కదా అందరం కూడా, మనది ఫ్యామిలీ బిజినెస్. సో బయట బిజినెస్ ఉంటాయి, ఏంటి వచ్చినామా, ఏదో చేసినావా, ఇంటికి పోయినావా, దుప్పటి ముసుగు అనుకున్నావా, అంతే ఉంటాయి బిజినెస్లు. కానీ ఇక్కడ చూడండి, అరే ఎంజాయ్ చేస్తున్నాం, బర్త్డే ఫంక్షన్ చేస్తున్నాం, పార్టీస్ చేస్తున్నాం, తర్వాత ఇలా అన్ని చేసుకుంటూ డబ్బులు సంపాదించే అవకాశం బయట ఎక్కడా లేదు. అలాంటి అవకాశం నేను తీసుకున్నాను, మనందరం తీసుకున్నాం. So thank you sir, thank you so much. మీ ద్వారా మేము సక్సెస్ లోకి వస్తున్నందుకు thank you, thank you so much.